ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్కు సంబంధించి మనీ లాండరింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ క్రికెటర్లు యువరాజ్ సింగ్, రాబిన్ ఊతప్ప ఆస్తులను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ED attach చేసినట్లు తెలుస్తోంది. వీరితో పాటు నటులు సోనూ సూద్, నేహా శర్మ, బెంగాలీ నటుడు అంకుష్ హజ్రా ఆస్తులను కూడా అటాచ్ చేసినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. టీఎంసీ మాజీ ఎంపీ మిమీ చక్రవర్తి, నటి ఊర్వశి రౌతేలా, తల్లి మీరా రౌతేలా ఆస్తులను కూడా అటాచ్ చేసినట్లు పేర్కొన్నాయి. యువరాజ్కు చెందిన 2.5 కోట్ల విలువైన ఆస్తులు, రౌతేలా తల్లికి చెందిన 2 కోట్ల 2 లక్షల విలువైన ఆస్తులు, నేహా శర్మకు చెందిన 1,26 కోటి, సోనూ సూద్కు చెందిన కోటి విలువైన ఆస్తులు, మిమీ చక్రవర్తికి చెందిన 59 లక్షల విలువైన ఆస్తిని ఈడీ అటాచ్ చేసింది. ఇప్పటికే ఈ కేసులో మాజీ క్రికెటర్లు సురేష్ రైనా, శిఖర్ ధావన్కు చెందిన 11.14 కోట్ల రూపాయల విలువైన ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది.